హాయ్ ఫ్రెండ్స్, పూరి చేసిన like and share, subscribe Rajiya Begum channel. Welcome to Rajiya Begum channel. Puri చేస్తున్న ఫ్రెండ్స్, పూరి పిండి అరకిలో, కొంచెం పాలు, కొంచెం నూనె వేసుకొని మెత్తగా చేసుకుంటాను ఫ్రెండ్స్. పిండి కలుపుకోవాలి. ఉప్పు, కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇలా ఉండలు చేసుకొని చేసుకోవాలి పూరిని.
Tamam.
Puri ఎలా పొంగుతుందో చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉంటుంది పాలు పోసుకుంటే. Like and share, subscribe friends Rajiya Begum channel. ఇలా కాల్చుకోవాలి. నూనె బాగా వేడి ఉండాలి పూరికి. వేడిగా ఉంటేనే బాగా వస్తాయి పూరీలు, మంచిగా కాలుతాయి. నూనె మంచిగా వేడిగా ఉండాలి. నూనె బాగా వేడి ఉంటే ఇట్లా పొంగుతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగిందో. పూరి చేసుకునే ప్రాసెస్: అరకిలో పిండి మంచిగా జల్లించి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం ఉప్పు, పాలు ఉంటే కొంచెం పాలు, నూనె వేసి కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మన రొ రోటీకి ఎట్లా కలుపుకుంటాం పిండిని అట్లా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత ఉండలు చేసుకొని పూరి చేసుకోవడమే, పూరి ఒత్తుకోవడమే. కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె బాగా వేడి చేసుకోవాలి. పూరీని కాల్చుకోవాలి, అంతే ఫ్రెండ్స్. నాటుకోడి పూరి ఈరోజు మా ఇంట్లో నాటుకోడి పూరి. Like and share, subscribe friends Rajiya Begum channel. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం friends. Okay, bye, see you.